Hello friends, welcome back to our channel. ఒక యువతి ఇచ్చిన కంప్లైంట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తనపై 139 మంది అత్యాచారం చేశారంటూ ఇటీవల హైదరాబాద్లోని పంజగుట్ట పోలీసులకు యువతి ఫిర్యాదు చేసిన కేసు మలుపులు తిరుగుతోంది. గత 9 ఏళ్ల పాటు తనపై అత్యాచారం చేశారని ఆమె ఆరోపించింది. ఈ కేసులను పంజగుట్ట పోలీసులు సిసిఎస్ పోలీసులకు బదిలీ చేశారు. కేసు దర్యాప్తును సిసిఎస్ పోలీసులు వేగవంతం చేశారు. ఈలోగా ఓ ప్రముఖ Telugu టీవీ ఛానల్ ఓ కొత్త విషయం ప్రసారమైంది. పంజగుట్టలో యువతి ఫిర్యాదు చేయడానికి 3 రోజుల ముందు డాలర్ బాబు అనే వ్యక్తి నిందితులకు ఫోన్ చేసి బెదిరించినట్లు ఏబిఎన్ టీవీ ఛానల్లో ఆ వార్తా కథనం ప్రసారమైంది. ఈ ఫోన్ సంభాషణ రికార్డును కూడా ఛానల్ ప్రసారం చేసింది. అది అలా ఉంటే ఎఫ్ఐఆర్, బాధితురాలి వాంగ్మూలం ఆధారంగా నిందితులను విచారించడానికి సిసిఎస్ పోలీసులు సిద్ధమవుతున్నారు. పోలీసులు 42 పేజీలతో ఎఫ్ఐఆర్ను సిద్ధం చేశారు. 13 మందిలో రాజకీయ నాయకుల పిఏలు, టీవీ నటులు, పోలీసులు, ఎస్ఎఫ్ఐ నాయకులు కూడా ఉన్నారు. దీంతో ఈ కేసు సంచలనంగా మారింది. అత్యాచారం చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని, కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ నాయకులు బుధవారం నాడు హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ వద్ద ఆందోళనకు దిగారు. దాదాపు 27 మంది ఏబీవీపీ కార్యకర్తలు కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. పోలీసులు వారిని అరెస్టు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.